అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20వ విడత నిధులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ విధంగా చేసుకుని యొక్క డబ్బులను పొందాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. దేశంలోని రైతులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పిందనమాట. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద రైతులకు అందించేటువంటి ఆర్థిక సాయాన్ని వచ్చే నెలలో విడుదల చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక రాబోయే నెలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత నిధులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టింది. ఇక దీంతో మనకు జూన్ నెలలో రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి మన రాష్ట్రంలో ఉన్నటువంటి, అంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులు, పేద మధ్యతరగతి రైతులకు వ్యవసాయమే ఆధారం అనమాట. కొంతమంది భూములు లేకపోయినా కూడా కౌలు రైతులు మనకు ఈ యొక్క పథకం ద్వారా, అంటే కౌలు రైతులు కూడా భూములు సాగు చేస్తున్నారనమాట. మరి నష్టాలు వచ్చినా ఏమొచ్చినా కూడా మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ యొక్క పథకాలకు వచ్చినా రాకపోయినా కూడా మనకు ఈ యొక్క వ్యవసాయం అనేది చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క పథకం ద్వారా పెట్టుబడి సాయాన్ని అందించాలని చెప్పి ప్రధాని మోదీ గారు నిర్ణయించి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా వారికి డబ్బులను అందించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా 19 విడతలు, అంటే దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా 38,000 రూపాయలను విడుదల చేసి, మరి ఇప్పుడు తాజాగా మనకు 20 విడత, అంటే దాదాపు ఒక 40,000 రూపాయలను లబ్ధి చేకూర్చడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి యొక్క పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. దయచేసి మనకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే సుమారు 19 విడతల కింద మనకు ఎకరానికి 2,000, అంటే ఒక్కొక్క రైతుకు కూడా విడతకు 2,000 రూపాయల చొప్పున సంవత్సరానికి 6,000 రూపాయలు అయితే అందించడం జరిగింది. ఇప్పుడు మనకు 19 విడతల కింద 38,000 రూపాయలను పూర్తి చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు 20 విడత కింద మరొక 2,000 రూపాయలను మీకు విడుదల చేయడానికి సిద్ధమైపోవడం జరిగింది. మరి వచ్చే నెలలో యొక్క సాయాన్ని అందిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతుకు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఈ పథకం కింద 19వ విడత నిధులను కేంద్ర ప్రభుత్వం మనకు ఫిబ్రవరి 24వ తారీఖున విడుదల చేసింది. చివరి విడత కింద దేశంలోని దాదాపు 22 కోట్ల రూపాయలను, 22,000 కోట్ల రూపాయలను రైతులకైతే అందించడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న కోటి మంది పైగా రైతులు ఈ యొక్క సాయాన్ని అయితే పొందడం అయితే జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడత డబ్బులను జూన్ 12వ తారీఖు పైన విడుదల చేసేందుకు మనకు ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. మరి రైతులు ఈ సాయాన్ని పొందాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకుని ఉండాలని చెప్పి అధికారులు అయితే చెబుతూ ఉన్నారు. అలాగే ల్యాండ్ డేటా సీడింగ్ అని, బ్యాంక్ అకౌంట్కు ఆధార్ లింక్ కూడా చేసి ఉండాలని చెప్పి అప్డేట్ అయితే చెప్పడం జరిగింది. అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. మరి ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పనులు చేస్తేనే మీకు యొక్క 20 విడత డబ్బులు వస్తాయని చెప్పి ప్రభుత్వం అయితే మనకు ప్రకటించడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా ఈ యొక్క పథకాల ద్వారా మనకు ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు మనకు ఎప్పుడు డేట్లు కనుక పరిశీలిస్తే గతంలో 17 విడత చూసుకుంటే మనకు 2024 జూన్లో ఇచ్చారు కాబట్టి మనకి ఇక్కడ ఈ 20 విడత కూడా ఇప్పుడు జూన్ నెలలోనే విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ విధంగా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు రావాలంటే మనం గత వీడియోలో చెప్పినట్లుగానే ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. పీఎం కిసాన్ పథకం తదుపరి విడత మనం రావాలి, 20 విడత డబ్బులు పొందాలి అంటే మనకు eKYC electronic know your customer అనమాట ప్రక్రియను పూర్తి చేయాలి. ఒకవేళ మీరు ఇంకా కనుక ఈకేవైసీ పూర్తి చేసుకోకపోతే వెంటనే కూడా పూర్తి చేయండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఒకవేళ మీరు పూర్తి చేసుకోకపోతే కనుక మీ యొక్క సాయం అనేది నిలిచిపోతుంది. మరి ఈకేవైసీని ఎలా చేసుకోవాలంటే పీఎం కిసాన్ కోసం ఈకేవైసీ చేసుకోవడానికి 3 మార్గాలు ఉన్నాయన్నమాట. ఆన్లైన్ ద్వారా చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా మీరు మీ ఫోన్ తీసుకోండి. మీ ఫోన్ తీసుకుని pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్తే ఫస్ట్ లింక్ వస్తుంది పీఎం కిసాన్ అని. మరి దానిపైన నొక్కితే మీకు అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ అడుగుతుంది. ఈకేవైసీ పైన క్లిక్ చేసి ఆధార్ కార్డు నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డుకు ఓటీపీ వస్తుంది. ఆధార్ కార్డుకు ఫోన్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు మరి ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. లేదు మాకు ఈ విధంగా అర్థం కాలేదు, మాకు తెలియదు అనుకుంటే మీరు నేరుగా సిఎస్సి సెంటర్ కానీ లేకపోతే మీ సేవా సెంటర్ కానీ వెళ్తే అక్కడ మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. మరి ఈకేవైసీ కంప్లీట్ ఆ విధంగా కూడా అక్కడ ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ తీసుకెళ్తే వాళ్ళు కూడా మీకు వేలిముద్ర అనేది వేయించుకుని ఈకేవైసీ పూర్తి చేస్తారు. లేదు మాకు ఇవి వేలిముద్రలు రావట్లేదు అనుకుంటే కూడా పీఎం కిసాన్ మొబైల్ యాప్ ద్వారా ఫేస్ అథెంటికేషన్తో కూడా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. మరి ఈ పీఎం కిసాన్ ఎవరు అర్హులు? మనం చెప్తూనే ఉన్నాం ప్రతి వీడియోలో కూడా అర్హులు ఎవరు అనర్హులు ఎవరు అనేది చూస్తే ముఖ్యంగా వ్యవసాయ యోగ్యమైనటువంటి భూమి తమ పేరు మీద ఉన్నటువంటి రైతులు ఈ పథకానికి అర్హులు అనమాట. అది కూడా మనకు చిన్న సన్నకారు రైతులు మాత్రమే, అంటే 5 ఎకరాల లోపు ఉన్నటువంటి వారు మాత్రమే. మరి కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇస్తారు. కుటుంబంలో మీ భార్యాభర్తలు ఇద్దరికి కూడా భూమి ఉన్నా కూడా ఒకరికి మాత్రమే ఇస్తారు. ఇద్దరికి కలిపి 5 ఎకరాల లోపు ఉంటేనే మీరు యొక్క పథకానికి అర్హులు అనమాట. మరి అందులో అంతేకాకుండా మనకు ప్రభుత్వ ఉద్యోగులు కానీ, అంటే మల్టీ టాస్కింగ్ సిబ్బంది, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, వీళ్ళంతా కూడా మనకి యొక్క పథకానికి అనర్హులు అనమాట. ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటువంటి వారంతా కూడా ఈ యొక్క లిస్ట్లో తీసేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం మరొకసారి తాజాగా చెప్పింది. ఇప్పటికే 3 కోట్ల మందిని తొలగించడం కూడా జరిగిందనమాట 10 కోట్ల మందిలో. మరి ఈ యొక్క జాబితా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, మరి పీఎం కిసాన్ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు ఎలా చెక్ చేసుకోవాలని చూస్తే మీరు పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే అక్కడ మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరి పేరు అనేది అడుగుతుంది. మరి అవన్నీ కూడా మీరు ఎంటర్ చేసేస్తే మీకు అక్కడ అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీకు తెలియడం అయితే జరుగుతుందన్నమాట. మీరు ఆ విధంగా కూడా మీరు చెక్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే మీరు ఆ విధంగా అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కానీ మళ్ళీ మీకు వేరే విధంగా కూడా ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. మరి ఖచ్చితంగా రైతులు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఆధార్ ఫోన్ నెంబర్ అనేది చెక్ చేసుకుంటేనే మీకు యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకి ఇక్కడ ఏంటంటే ప్రతి రైతు కూడా చేయాల్సినటువంటి మరొక పని ఏంటంటే రైతు గుర్తింపు కార్డు అంటే ఫార్మర్ ఐడి కార్డు అనేది తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. మరి ఫార్మర్ ఐడి కార్డు కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఫార్మర్ ఐడి కార్డుకు మీరు అప్లై చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క ఫార్మర్ ఐడి కార్డుకు మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మీకు ఈ యొక్క ఫార్మర్ ఐడి కార్డుకు మీరు అప్లై చేసుకునే అవకాశం అయితే లేదనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఫార్మర్ ఐడి కార్డుకి ఎలా అప్లై చేసుకోవాలంటే ఏపీ మరియు తెలంగాణలో ఉన్న రైతులు ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఖచ్చితంగా మీరు ఏపీలో ఉన్న రైతులైతే మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు ఈ విధంగా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ విధంగా చేసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళాలన్నమాట. మరి ఇవన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక ఖచ్చితంగా ఈ విధంగా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఆ విధంగా మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈ విధంగా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మీకు యొక్క డబ్బులు అనేది వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మీరు ఈ విధంగా చేసుకోవడానికి ఛాన్స్ అయితే లేదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. దీని ప్రకారం మీరు ఈ యొక్క అప్డేట్స్ని అయితే తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక తెలంగాణలో ఉన్న రైతులకైతే ఇప్పటికే ఏఈఓ గారు అయితే మనకు అప్లై చేస్తూ ఉన్నారు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకి. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చాలా తప్పనిసరి. ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కనుక లేకపోతే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులే రావు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకొని ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్కు తప్పనిసరిగా మీరు లబ్ధి అంటే ఈ యొక్క దీనికి అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే ఈ ఫార్మర్ ఐడి కార్డు ఇవన్నీ కూడా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా, రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా ఈ విషయాన్ని గుర్తించి ఇవన్నీ కూడా చేసుకుని ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తూ ఉంటాను. ఇటువంటి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ కూడా ఉండొచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా నేను డబ్బులు అయితే అందిస్తూ ఉంటాను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున. మరి ఇదే అప్డేటు, తాజా సమాచారం రైతులకు సంబంధించి పీఎం కిసాన్ 20 విడతకు సంబంధించి. దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ అయితే మీకు అందిస్తూ ఉంటాను.